INQUILABTV prime time news కి స్వాగతం. యానిమేటర్ల మూడేళ్ల కాలపరిమితి జీవోని రద్దు చేయాలని, బకాయి పెట్టిన 3 నెలల వేతనాలు తక్షణమే చెల్లించాలని, పాడైన మొబైల్ స్థానంలో 5G mobiles ఇవ్వాలని, ఆన్లైన్ వర్కులు తగ్గించాలని, అక్రమంగా తొలగించిన VOA లను విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ CITU ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ VOA యానిమేటర్ల ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ జిల్లా DRDA PD కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని DRDA PD Srinivas కు అందించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గంగాభవాని, ఈశ్వరిబాయి, CITU జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్ మాట్లాడుతూ శాంతియుత ఆందోళన చేస్తున్న VOA లను పీడీ కార్యాలయంలోనికి రానియకుండా గేట్లు తాళాలు వేసి తోటి ఉద్యోగులను అవమానించడం, వర్షంలో సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేస్తున్న మహిళా ఉద్యోగుల పట్ల నిరంకుశంగా వ్యవహరించడం సిగ్గుచేటన్నారు. తక్షణం VOA లను శత్రువులుగా చూడడం మాని తోటి ఉద్యోగులుగా గుర్తించి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి నేతలు VOA ల సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పి నేడు పట్టించుకోకపోవడం అన్యాయమని, స్త్రీ శక్తి బకాయిలు యానిమేటర్ల వేతనాల నుండి రికవరీ చేయడం మానుకోవాలని, ఇచ్చే తక్కువ వేతనాన్ని నెలల తరబడి బకాయి పెడితే కుటుంబాలను ఎలా పోషించుకోవాలని ప్రశ్నించారు. యానిమేటర్లతో కోళ్ల అమ్మకాలు, పాల అమ్మకాలు, గేదెల కొనుగోలు వంటి అదనపు పనులు చేయించడం విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
మనం రికవరీ చేయగలం, మనం అవి ఇప్పించగలం, మనం కూర్చోబెట్టగలం, ఏదైనా మనం చేయగలం. కాబట్టి అన్ని పనులు ఒప్పుకుని వచ్చేస్తున్నారు DRDA వాళ్ళు. అవునా కాదా? అక్కడ 15 మంది DPMలు పనిచేస్తారు, విలేజ్లో ఒక VOA గారు పనిచేస్తారు. ఆ 15 సబ్జెక్టులు విలేజ్లో ఒక VOA గారు పనిచేస్తారు. ఆ యొక్క సార్ చెప్పినట్టు, రాజ్కుమార్ గారు చెప్పినట్టు ఆ యొక్క విజ్ఞతని ఇచ్చి మనం ధర్నా చేస్తున్నామని నిన్న తెలియజేయడం జరిగింది ఆయనకి. అయినా కూడా ఆయన ఎప్పుడు అదే వరుసలో వెళ్తున్నారు. అతను కష్టాన్ని అర్థం చేసుకుని తండ్రులు అంటారు అనుకున్నాం, కానీ మన మీద కక్ష సాధింపు చర్య చేస్తున్నాను బట్టి నిరంకుశ వైఖరితో ఆయన పనిచేస్తున్నారు. కాబట్టి పీడీ గారు మన వాళ్ళకి వచ్చినప్పుడు, రివ్యూకి వచ్చినప్పుడు వివోఏలో వెళ్ళకండి, ఎందుకంటే అన్నిపోయినా చేస్తున్నాను భయపడిపోతున్నారు. అంత కర్మేటి వివోఏలు వస్తే గౌరవంగా మాట్లాడి సర్క్యులర్ తీసుకుంటారు. వచ్చిన పీడీలు అందరూ సమస్యలు పరిష్కరించారు.
CITU అనుబంధం మా సంఘం ఈరోజు రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు ఒక ధర్నా కార్యక్రమాన్ని పీడీ ఆఫీసుల ముందు చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు DRDA PD office ముందు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వర్తించాం. కాకపోతే ఏంటంటే మా సమస్యలు ఎప్పటికీ కూడా తీరని సమస్యల్లో మిగిలిపోయినాయి. ఆర్పీలకి రద్దు చేసిన మాదిరిగానే 3 సంవత్సరాల సర్క్యులర్ని రద్దు చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా లక్షల్లో మా వేతనాలు బకాయిలు ఉండిపోయినాయి. ఆ బకాయిలు వెంటనే చెల్లిస్తే వివోఏలు కొంచెం ఉపాధి హోరటగా ఉంటుంది, మా కుటుంబాలకు సహకారంగా ఉంటుంది. అదేవిధంగా మా సొంత ఫోనుల్లో మేము వర్కులు చేస్తున్నాము. మేము తక్కువ ఖరీదు ఫోనుల్లో మేము మాట్లాడుకోవడం కొనుక్కున్నటువంటి ఫోన్లు అవి, అందులో యాప్లు సహకరించట్లేదు. కాకపోతే 15 రకాల పనులు మాతో చెప్పి దానికి యాప్ల్లో చేయమని చెప్తున్నారు ఆన్లైన్లోని. ఆ యొక్క యాప్లు సహకరించక పని చేయలేనటువంటి వివోఏలందరినీ కూడా తొలగిస్తామని చెప్పి అధికారులు బెదిరిస్తున్నారు. కాబట్టి మాకు 5G సిమ్లు, 5G ఫోన్లు ఇప్పించమని అడగడం జరుగుతుంది. అదేవిధంగా మాకు శ్రీనిధి ఇన్సెంటివ్లు సంవత్సరం అయ్యేటప్పటికి పడియి, ఈ సంవత్సరం 2 సంవత్సరాల నుంచి శ్రీనిధి ఇన్సెంటివ్ కూడా పడలేదు. కానీ శ్రీనిధి రికవరీకి మా జీతాలే రికవరీ పెట్టుకుంటున్నారు. శ్రీనిధి సంఘాలు కట్టకపోయినా మా జీతాల నుంచి రికవరీ పెట్టుకుంటున్నారు. మాకు రావాల్సిన ఇన్సెంటివ్ని రప్పించట్లేదు. దయచేసి అన్నింటి మీద కూడా పీడీ గారిని కలవడం కోసమని వచ్చాము. మా పీడీ గారు మా ఎడల కొంచెం నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకనంటే బోరుమని వర్షం వస్తున్నా కూడా మహిళల సమస్యలు చెప్పుకోవడానికి వస్తే 2 గేట్లు మూయించేసి మహిళలందరినీ ఇప్పుడు వరకు వర్షంలో నుంచోబెట్టారు మా గౌరవ పీడీ గారు. కానీ ఆయన మేము శత్రువులం కాదు, మాకు కూడా ఆయన శత్రువు కాకుండా మాతో చర్చించుకొని కలిసి పనిచేసే నేపథ్యంలో పనిచేస్తే బాగుంటుందని మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.